ఏం కావాలి?
చిన్న అక్కది కాదు బాబా.
లేదు, అయిపోయింది.
నువ్వే తిన్నావా?
నేనేడ తిన్నా?
తిన్నావా?
ఏంటి?
కాలి పాప చిన్న చిన్న పాప.
పలగలే, ఒక్కటే వేసిన, మళ్ళీ రేపు తిందువు అవి.
ఒక్కటే వచ్చిందా?
ఆ. ఉమ్. ఇంకేం కావాలి?
పో.
ఏం చేయా? ఫోన్ ఏనా? ఇంకా కోప చాలా నాకేసినావు మొత్తం లాస్ట్ తినేసే. అంగన్వాడీలో ఎగ్స్ తెచ్చిన కదా, అయితే ఒక్కటి ఏంపి పెట్టిన చెరొకటని, ఇంకా ఇంకిన్ని తేపో అంటున్నాడు. లేదు అయిపోయినాయి అంటే అన్నీ నువ్వే తిన్నావా అని అడుగుతున్నాడు చిన్ను నన్ను. అడగడానికి అడిగి వచ్చినావా చిన్నయ్య? అడిగేదాకా అయినావా నువ్వు? బాయ్ చిన్ను.
బాయ్. అమ్మ చిన్నావు.
ఏంటిది ఇస్తలేను?
ఫోన్ వచ్చినావా?
ఫోన్ ఇస్తలేనా? నీకు కావాలా ఫోను? నీ కళ్ళు పోతాయి మరి ఫోన్ చూస్తే.
కావు.
పోతే అయ్యా. ఇగో ఇట్లా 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 గుడ్డ అయినవా, ఇట్లా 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 చూస్తావు నువ్వే. నీ బంగారు కళ్ళు, పెద్ద పెద్ద కళ్ళు పోతాయి.
పోవడము.
పోవా?
నీకే బాగుంటాయి.
నాకు పోతాయి బడ్డు.